హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనేప్పుడు భండారు శ్రీనివాసరావు విరచిత అంశంగా బెజవాడంటే ఏమనుకున్నారు అనేటువంటి అంశాలని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బెజవాడంటే ఏమనుకున్నారు? ఇక వినండి. బెజవాడంటే తెలియని వారు బెంజ్ సర్కిల్, రింగ్ రోడ్డు మాత్రమే అనుకునేవారికి ఒకసారి వినండి మరి, ఇది బెజవాడ అని. మీరు చూసిన విన్న బెజవాడ మారిపోయి చాలా కాలం అయిపోయింది. మీకు తెలిసిన బెజవాడ చాలా తక్కువ. ఇప్పుడు వినండి బెజవాడ గురించి. బెజవాడంటే ఇది. బెజవాడ దాతృత్వానికి, సేవాభావాలకు మారుపేరు. Ayyadevara Kaleswararao, Atchamamba, K L Rao, T V S Chalapathirao, doctor Dakshinamurthy, Marupilla Chitti, Kakani Venkataratnam, Kakaraparthi Bhavannarayana, Quddus ఇటు సేవారంగంలో అటు రాజకీయ రంగంలో ఆణిముత్యాలు వారు. బెజవాడ పేరు చెప్పగానే గుర్తుకొచ్చే పేర్లు అవి. ఇక సంగీతంలో బెజవాడ విషయంగా చూస్తే పారుపల్లి రామకృష్ణయ్య పంతులు, చిలకలపూడి వెంకటేశ్వర శర్మ, మద్దులపల్లి లక్ష్మీ నరసింహశాస్త్రి, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, బాలాంతరపు రజనీకాంతారావు, ఓలేటి వెంకటేశ్వర్లు, మహదేవ రాధాకృష్ణం రాజు, కంభంపాటి అక్కాజీరావు, శ్రీరంగం గోపాలరత్నం వారు బెజవాడకు కీర్తి ప్రతిష్టలు తెచ్చారు. ఇక సాహిత్యంలో చూస్తే కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, పేరాల భరత శర్మ, చెరుకుపల్లి జమదగ్ని శర్మ అటువంటి మహాకవి పండిత శ్రేష్ఠులు. ఇక పరిశ్రమలతో పాటు ధార్మిక సంస్థలు నెలకొల్పిన వారి గురించి పరిశీలిస్తే చుండూరు వెంకటరెడ్డి, కౌతా పూర్ణానందం, మాగంటి సూర్యనారాయణ, జిఎస్ రాజు వారితో పాటు మన సినీ రంగం ప్రముఖుల గురించి మనం ఒక్కసారి పరికిస్తే పోతిన శ్రీనివాసరావు, పూర్ణ మంగరాజు కామరాజు, విజయ పిక్చర్స్, చెరుకూరి పూర్ణచంద్రరావు, నవయుగ శ్రీనివాసరావు, కాట్రగడ్డ నరసయ్య, తెలుగు సినిమా హాస్యానికి కొత్త భాష్యం చెప్పిన మన జంధ్యాల. బెజవాడ అనగానే చటుక్కున గుర్తుకు రావాల్సిన వాళ్ళు వీళ్ళే. ఇక ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తుమ్మలపల్లి వారు, తంగిరాల వీరరాఘవయ్య, చోడవరపు దేవలరాజు వారు దాన ధర్మాలు చేసినటువంటి మహనీయులు. ఇక జనాలకు చదువు నేర్పడం కోసం ఊరూరా లైబ్రరీలు పెట్టిన అయ్యంకి వెంకటరమణయ్య, పాతూరి నాగభూషణం, మూఢనమ్మకాలను ఎదిరించిన గోరాగారు ప్రముఖ నాస్తికులు, ప్రపంచ నాస్తిక మహాసభలను నిర్వహించిన గనులు. నాటకాల్లో ఇక ఎప్పటికీ మరుపరాని అద్దంకి శ్రీరామ్మూర్తి, విన్నకోట రామన్న పంతులు, రామచంద్ర కాశ్యప, బివి రంగారావు, సూరవరపు వెంకటేశ్వర్లు, సూరిబాబు, రాజేశ్వరి, కర్ణాటి లక్ష్మీ నరసయ్య, సిడి కృష్ణమూర్తి వారు ఆడించిన నాటకాలు. ఇక వారిలాంటి నాటకాలు ఆడించిన జై హింద్ సుబ్బయ్య గారు. ఇక అంతేకాదండోయ్, వస్తాదులకే వస్తాదు దండమూడి రామ్మోహన్ రావు గారు విజయవాడ వారే, బెజవాడ వారే. ఇక ప్లేడర్లు అంటారా, కొండపల్లి రామచంద్రరావు, చింతలపాటి శివరామకృష్ణ, ముసునూరి వెంకటరామశాస్త్రి, చక్రవర్తి, పాటిబండ సుందర్రావు, ఇటీవలే తన తొంభై నాలుగో ఏట కన్నుమూసిన తుర్లపాటి హనుమంతరావు గారు. వారితో పాటు పత్రికా సంపాదకులుగా చెప్పుకోవాల్సిన ప్రముఖుల్లో ఆనాడు నార్ల వెంకటేశ్వరరావు, నీలంరాజు వెంకటశేషయ్య, పండితారాధ్యుల నాగేశ్వరరావు, కేఎల్ఎన్ ప్రసాద్, నండూరి రామ్మోహన్ రావు, పురాణం సుబ్రహ్మణ్య శర్మ, కాట్రగడ్డ రాజగోపాలరావు, బొమ్మారెడ్డి, ఏబీకే ప్రసాద్, పిఎస్ ప్రకాశ్రావు వీరంతా కూడా ఆనాడు పత్రికా సంపాదకులుగా వెలుగొందిన వారే. ఇక ఐదుగురు ముఖ్యమంత్రులకు పిఆర్ఓగా పనిచేసిన బండారు పర్వతాలరావు, వీరందరూ బెజవాడ వారేనండి. బెజవాడంటే ఇలాంటి వాళ్లే మరి. ప్రభాకర ఉమామహేశ్వర పండితుల ధార్మికోపన్యాసాలు, వేలాది మందికి వారు నేర్పిన సూర్య నమస్కారాలు. అదేకాకుండా లబ్ధ ప్రతిష్ఠులైన రచయితలు తెన్నేటి లత, కొమ్మూరి వేణుగోపాలరావు, పెద్దిబొట్ల సుబ్బరామయ్య, గొల్లపూడి మారుతీరావు వారు రచయితలుగా ప్రసిద్ధికెక్కితే, ఇక బుహ బుక్ హౌసుల్లాగా సాహిత్య కృషి చేసినటువంటి వారిల్లో నవోదయ బుక్ హౌస్లో సాహిత్య సమావేశాలు, నిమ్మగడ్డ వారి ఎంవీకేఆర్ పబ్లి ఆ పబ్లిసిటీస్, దక్షిణ భారతదేశంలో సినిమాలన్నింటికీ వాల్ పోస్టర్లు సప్లై చేసే నేషనల్ లిథో ప్రింటర్స్ విజయవాడ వారేనండి. వీళ్ళంతా బెజవాడకు ల్యాండ్ మార్కులే అలాంటి గొప్పవారంతా కూడా. ఇంకంతేకాదు, టూ టౌన్లో సిస్ట్లా వెంకట లక్ష్మీపతి శాస్త్రి, లక్ష్మీ జనరల్ స్టోర్స్, ఇవన్నీ ల్యాండ్ మార్కులు విజయవాడ బెజవాడ నగరానికి. వన్ టౌన్లో మాజేటి రామ్మోహన్ రావు బట్టల కొట్టు, కాళేశ్వరరావు మార్కెట్లో గుండపు చలపతిరావు తలుపులమ్మల కమిషన్ కొట్టు. ఇక శ్రీరామనవమి పందిళ్ళు, రామకోటి సప్తాహాలు, నవరాత్రులు, ఓ ఇలాంటివి గుర్తుకొస్తే అది బెజవాడ. ఇకపోతే తుమ్మలపల్లి అన్నపూర్ణమ్మ హాస్టలు, తంగిరాల వీరరాఘవయ్య కళ్యాణ మండపం, D L Narayana Indian medicine house, Koganti Gopalakrishnayya Prajanatya Mandali, Samarangam Chowk, Challapalli Bungalow, Bodemma hotel, New India hotel centre, ఆ సెంటర్లో జరిగే పబ్లిక్ మీటింగులు, Annapurnamma hostel, Satyanarayanapuram Shivaji cafe, Alankar centre, Mogalrajapuram Gandhi బొమ్మ centre, Besant road, Eluru road, వీధి రాజయ్య మేడ, బందర్ రోడ్డు, పాత శివాలయం, కొత్త గుళ్ళు, జెండా పంజాబ్ బస్ స్టాపు, అక్కడ గుమికూడే జనం వర్ణనాతీతం. ఇవి బెజవాడంటే. ఇక ఇంకా చూస్తే లీలామహల్ పక్కన పిడత కింద పప్పు, పొద్దుటే బాబాయ్ హోటల్ ఇడ్లీలు, ఏలూరు రోడ్డు సెంటరు, అజంతా హోటల్లో ఇడ్లీ సాంబారు, మోడర్న్ కేఫ్లో మినపదోశ, దుర్గా కాఫీ హౌస్లో మైసూరు బజ్జీ, రవీంద్ర కూల్ డ్రింక్స్లో ఐస్ క్రీం, అలాగనే పుష్పాల రంగయ్య షాపులో నిమ్మకాయ సోడా, ఏలూరు కాలువ పక్కన బందర్ మిఠాయి, ఆ దుకాణంలో దొరికే నల్ల హల్వా, ఇక రామచంద్రరావు హోటల్లో అరటి ఆకు భోజనం, మాచవరం పేరయ్య హోటల్లో అన్నంతో వడ్డించే గడ్డ పెరుగు, కౌతావారి శివాలయం పక్కన పాణీ కిల్లి కొట్లో పచ్చకర్పూరం జాజిపత్రితో చేసిన తాంబూలం, సివిఆర్ స్కూల్ దగ్గర ఫళని విభూది, ఉడికిన జంజాలు అమ్మే షాపు, క్షీరసాగర్ కంటి ఆసుపత్రి, రామ్మోహన్ ఆయుర్వేద వైద్యశాల, నందివాడ హనుమత్ సీతాపతిరావు హోమియో వైద్యశాల, సినిమా హాలా లేక శిల్పకళాక్షేత్రమా అనిపించే దుర్గా కళామందిరం, Maruti cinema, Jai Hind talkies, Lakshmi talkies, ఇక ఎప్పుడు హిందీ సినిమాలు ఆడే శేషమహల్, ఇంగ్లీష్ సినిమాలు మాత్రమే చూపించే లీలామహల్, ఇక పాత సినిమాలు ఆడే ఈశ్వరమహల్. ఇవి మాకు తెలిసిన బెజవాడంటే. ఇక రాఘవయ్య పార్కు, రామ్మోహన్ గ్రంథాలయం, వెలిదండ హనుమంతరాయ గ్రంథాలయం, దివ్యజ్ఞాన సమాజం, అన్నదాన సమాజం, కాళేశ్వరరావు మార్కెట్, గాంధీకొండ, పప్పుల మిల్లు, శరభయ్య గుళ్ళు, అరండల్ సత్రం, చెట్ల బజారు, గోరీల దొడ్డి, కృష్ణలంక పక్కన బిరబిరా పారే కృష్ణమ్మ, ఇక ప్రకాశం బ్యారేజ్, మరి అట్లానే అందరినీ చల్లగా చూసే దుర్గమ్మ దుర్గ గుడిలో గోపికలతో సయ్యాటలాడే కృష్ణుని బొమ్మలు, అద్దాల మేడ, ఇక గుణదల కొండ మీద మేరీమాత, పున్నమ్మ తోట, రేడియో స్టేషన్, నక్కల రోడ్డు, అచ్చమాంబ ఆసుపత్రి, అనంతం హాస్పిటల్, బసవ పున్నమ్మ హాస్పిటల్, ముగ్గురు అన్నదమ్ముల ఆసుపత్రి, అమెరికన్ ఆసుపత్రి, Montessori school, bishop Azariah school, Machavaram కొండ, మొగల్రాజపురం గుహలు, ప్రెస్ క్లబ్బు, పీడబ్ల్యూడి గ్రౌండ్స్, ఇంకా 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 ఎన్నెన్నో.
S R R college, Loyola college, Mary Stella college, ప్రభుత్వ polytechnic, Satavahana college, Gandhiji municipal high school, C V R school, ఇవో ఇవి గుర్తుకు రావాలి బెజవాడ పేరు చెప్పగానే. అంతేగాని ఏమి చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎందుకు చెప్పాలో తెలియని వాళ్ళు వాళ్ళు తీసిన సినిమాలు, అవి చెప్పే మాటలు విని చూసి బెజవాడ ఇలా ఉంటుందని అనుకునేవారికి ఇవన్నీ తెలియాలి. మా బెజవాడ చాలా గొప్పది. అరవ వాళ్ళకి మద్రాసు ఎంతో అంతకంటే తెలుగు వాడికి బెజవాడ గొప్పతనం గొప్పది. ముందు తరం వాళ్ళకి ఇదంతా మన గత జ్ఞాపకాల్లో మనం ముందు తరం వాళ్ళకి చెప్పాల్సిన సంగతులు కదా, మరిచిపోరు కదా అంటూ భండారు శ్రీనివాసరావు బెజవాడంటే ఏమనుకున్నారు అనేటువంటి అంశాన్ని అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మన బెజవాడ విశేషాలను మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.